Audio Jungle.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత
వర్ధిల్లాలి.
సాధిద్దాం.
ఐక్యత సాధిద్దాం.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, ఈరోజు ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆర్ కృష్ణన్న దీక్ష, సత్యాహార దీక్షకి ఈరోజు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం నుంచి బీసీ సోదరులు, మన అన్న గౌడన్నలు కానీ, ముదిరాజ్ సోదరులు కానీ పెద్ద ఎత్తున మన శివకుమార్ అన్న, శివకుమార్ గౌడ్ గారు, మన అదే సాయన ముదిరాజ్ గారు, మరి అంతేలా సత్యనారాయణ యాదవ్ గారు, అన్న మన వెంకటేష్ గౌడ్ అన్న గారు, విక్రమ్ గౌడ్ అన్న గారు, మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఈరోజు ప్రభుత్వం ఏదైతే 42% ఇస్తా అని చెప్పేసి మోసం చేస్తుందో, మరి దానికి అందరం కూడా మనం ఎలా పెద్ద ఎత్తున మన పెద్దలు గత 50 ఏళ్ల నుంచి బీసీల హక్కులకై పోరాడుతున్నటువంటి ఆర్ కృష్ణన్న ఒక సత్యాగ్రహ కార్యక్రమానికి వివిధ రాష్ట్రాల జిల్లాల నుంచి చేసిన బీసీ బంధువులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మన ఓట్లు మనం వేసుకొని రాజ్యాధికారం తెచ్చుకోవాలి.
జై జై బీసీ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జై బీసీ.
ఇలా చూస్తున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మనం మోసం చేస్తున్నాయి. ఇస్తామని చెప్పి ఇన్ని రోజులు మభ్యపెట్టిన కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ ఏదైతే ఇస్తున్నదో ఈరోజు మాట తప్పుతున్నది. మరి మనం ఇన్నాళ్ళు ఓట్లు మనవి, అధికారం వాళ్ళది. మరి ఈ దిశ మారాలి అంటే మనం ముందు చైతన్యం అయినము, ఐక్యత కావాలి. ఇప్పుడు ఐక్యత అయ్యి మన రాజ్యాధికారం మన ఓట్లు మనం వేసుకొని మనం రాజ్యాధికారం తెచ్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బీసీ సోదరులందరూ కూడా ఈరోజు ఏకమై రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లలో ఖచ్చితంగా మన ఓట్లు మనం వేసుకుందాం. మన గౌడ సోదరులు నిలబడ్డ కాడ మన యాదవులు, ముదిరాజులు ఓట్లు వేద్దాం. ఆ సిద్ధాంతం తీసుకొద్దాం. అందరం మన ఓట్లు మనం వేసుకొని మనం ఇవాళ అధికారం దక్కించుకోవాలి. ఓట్లు మన అధికారం వాళ్ళదవుతుంది. ఈ దిశ మారాలి. ఇది మారినప్పుడే మన బతుకులు మారుతాయి. మన రాబోయే తరాలు, మన భవిష్యత్తులో మన బీసీ బిడ్డలందరూ కూడా రాజ్యాధికార దిశ రావాలంటే ముందు మనం ఏకం కావాలి, మన ఓట్లు మనం వేసుకోవాలని తెలియజేస్తూ మరి ఈరోజు ఆర్ కృష్ణ సర్పంచ్ ఎలక్షన్లో ఖచ్చితంగా బీసీలు ఏకమై చైతన్యమై మన ఓట్లు మనం వేసుకొని మనం సర్పంచులు, ఎంపీటీసీలు అయ్యి రాబోయే ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లో కూడా మనము ఎమ్మెల్యే, ఎంపీలు అయ్యి ముఖ్యమంత్రి కూడా బీసీ అయ్యేదాకా ఈ పోరాటం ఆగదని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ఆర్ కృష్ణ గారికి ధన్యవాదాలు. జై బీసీ.
ఈరోజు ఏదైతే ఇందిరా పార్క్ వద్ద ఆర్ కృష్ణన్న జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున ఆర్ కృష్ణన్న రాజ్యసభ సభ్యులు ఈరోజు బీసీలకు 42% ఏదైతే బీసీలకు రిజర్వేషన్ ప్రభుత్వం నిర్ణయించాలని చెప్పేసి అమర నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. అయితే దానికి ముఖ్య అతిథులుగా చాలామంది రావడం జరిగింది. అన్న బేరి రామచంద్ర అన్న ఇక్కడికి నుంచి రావడం జరిగింది. మన వెంకటేష్ గౌడ్, విగ్రహం రాజన్ గౌడ్, ముద్రా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అందరు రావడం జరిగింది. ఇంకా అందరు రావడం జరిగింది. అయితే ఏదైతే బీసీలకు చట్టసభల్లో 42% ఏదైతే రాలేదు, ఇంకా ఏదైతే 70% 70 సంవత్సరాలు పైబడుకు మనకు, ఎందుకంటే రాజ్యాంగం వచ్చింది కానీ మనకు స్వాతంత్రం వచ్చింది కానీ మనకు మాత్రం ఇంకా న్యాయం జరగట్లేదు. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికీ మనకేదో టైంపాస్గానే చేస్తున్నాయి. 42% అనేది మనకు రిజర్వేషన్లు అమలు చేస్తానంటున్నారు. ఇదేదో నామామాత్రంగా చేస్తున్నారు, మతపరంగా అంటున్నారు. కానీ ఏదైతే 42% ఉందో, కులాలు వచ్చేసి దగ్గర దగ్గర 100 కులాలు ఉన్నాయి. 100 కులాలు 60% ఓటింగ్ శాతం ఉంది. కానీ వీళ్ళకు బీసీలు మాత్రం అన్యాయం జరుగుతూనే ఉంది. అందుకే ఏదైతే ఏ ప్రభుత్వాలు వచ్చినా 42% ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలని చెప్పేసి మనం ఏదైతే కాంగ్రెస్ని కానీ కాంగ్రెస్ని మేము అడుగుతున్నాం, అందరిని అడుగుతున్నాం, ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మేము ఏంటంటే డిమాండ్ ఏంటంటే రానున్న స్థానిక సంస్థ ఎలక్షన్లు సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఇంకా ఇంకా మిగతా ఉన్నాయి ఏదైతే మున్సిపల్ కావచ్చు, 42% అంటే 42% కుల వృత్తులకు సంబంధించిన బీసీలకు రిజర్వేషన్ ప్రకటించాలి. బీసీలకు ఏదైతే బీసీలకు ప్రకటించాలో అదే మతపరంగా కానీ ఇంకా మిగతా దానికి ఏదైతే కుల వృత్తులకి అందేటట్టు చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఏదైతే ఉద్యోగాలకు వస్తాయి, ఇప్పుడు ఈబీసీ కోటా అనేది బీసీలకు 60% ఉంటే ఆ 42% గిట్లు ఇస్తలేరు, 32% కుదించారు. మీరు ఎక్కడ ప్రభుత్వాలండి ఇవి? 60% ఓట్లు ఉన్నాయి. దగ్గర దగ్గర 62% ఓటర్, 60 నుంచి 70% బీసీలు ఉన్నారు. మరి వాళ్ళకి ఎంత ఇస్తున్నారు మీరు? వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయా వస్తలేవా? కాంపిటీషన్ కంటే ఎక్కువైంది. వీళ్ళకు ఉద్యోగం వస్తే అసలుకి 30% కంటే 30% వస్తుంది. ఇప్పుడు 60% ఉంటే మీరు 30% గిట్లు ఇస్తలేరు. వీళ్ళకి అసలు రిజర్వేషనే లేదు. ఉద్యోగాలకు పోతే మాత్రం చాలా ఘోరంగా ఉంది. అదే ఉద్యోగాలు కాకుండా ఇంకా ఇప్పటికైనా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే స్థానిక సంస్థలు కూడా 42% ఇచ్చేంత వరకు ఆర్ కృష్ణ ఏదైతే పోరాటం దిశగా ఈరోజు దీక్ష పూనుకున్నాడు, అందరూ మద్దతు తెలపాలి. ఎవరి గురించి కాదు, బీసీలకే అన్యాయం జరుగుతుంది. ఇది అందరూ గ్రహించాలి. గ్రహించి ఏంటంటే ప్రభుత్వాలు కూడా 60% కుల వృత్తులు దగ్గర దగ్గర 80 కుల వృత్తులు ఉన్నాయి బీసీల్లో. వాళ్ళకి ఏం న్యాయం జరుగుతుందండి? రాజ్యాంగం వచ్చినప్పటి నుంచి ఇట్లా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వాలు మీరు ఎట్టి పరిస్థితులు అయినా వాళ్ళకి సపరేట్ చట్టం తేవాలి. అట్రాసిటీ యాక్ట్ మాదిరిగా ఇంకో చట్టం తెచ్చేసేసి కుల వృత్తులను కాపాడాలి. ఒకటే కుల వృత్తిని కాకుండా ఈ కుల వృత్తులందరికీ అట్రాసిటీ యాక్ట్ లెక్కల ఒక రక్షణ కవచం లెక్కలు ఏర్పాటు చేసి కుల వృత్తులకు న్యాయం జరిగేటట్టు. ఎందుకంటే దగ్గర దగ్గర అన్న చెప్పినట్టు యాదవ్ ఉన్నాడు, ముదిరాజు ఉన్నాడు, మంగళ ఉన్నారు, కుమ్మరి ఉన్నాడు, చెప్పుకుంటూ పోతే గౌడన్న ఉన్నాడు, చాలా ఉన్నాయి, 100 కులాలు ఉన్నాయి. వీళ్ళందరికీ ఏం న్యాయం జరుగుతుంది? వాళ్ళని తిడుతున్నారు, చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఇట్లా ఏదైతే అట్రాసిటీ యాక్ట్ మాదిరిగా వాళ్ళ ప్రొటెక్షన్ యాక్ట్ చూపించాలి. మళ్ళీ ఇంకోటి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుల వృత్తులకు సపరేట్ జీవో ఇష్యూ చేసి వాళ్ళకు ఆర్థికంగా వాళ్ళని కాపాడితే కానీ ఈ భారతదేశంలో కుల వృత్తులు అనేది ఉండయి, లేకుంటే కుల వృత్తులు అనేది నాశనం అవుతాయి. కాబట్టి ఈరోజు అన్నగిట్ల ధర్నాకు ఏదైతే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది కాబట్టి మనం అందరం తెలియజేసుకుంటున్నాం. అన్న ఏదైతే ఆర్ కృష్ణ అన్న గత 60 సంవత్సరాల నుంచి పోరాటం దిశగా ఉండి ఇది చేస్తున్నా, అదే విధంగా మనం గిట్లా వాళ్ళకి మద్దతు ఇచ్చుకుంటూ మనకు వచ్చిన అన్న గిట్ల అందరికీ తెలియజేస్తున్న 42% గిట్ల అది ఇస్తున్నారు. కాబట్టి అదే విషయంలో నేను చెప్తున్నాను. ఓకే, జై హింద్,
జై బీసీ.
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఏకమవుదాం, ఏకమవుదాం, బీసీలంతా ఏకమవుదాం, రాజ్యాధికారం సాధిద్దాం.
బీసీల ఐక్యత ఏకమైదాం.
జై బీసీ.
రాజ్యాధికారం సాధిద్దాం. జై బీసీ.